ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. ఇంకా పిల్లలకైతే స్కూల్ స్టార్ట్ అవ్వడానికి ఇంకా కొద్ది రోజులే ఉంది కదా, పుస్తకాలు అయితే తీసుకొచ్చాము స్కూల్కి వెళ్ళి. వాటికైతే కవరింగ్స్ అయితే వేసుకుంటున్నాము. దాంతోపాటు మనం ఏంటి ఇంకా స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి అంటే పిల్లలకి యూనిఫామ్స్, షూజులు, లంచ్ బ్యాగ్స్లు, స్కూల్ బ్యాగ్లు ఇవన్నీ షాపింగ్ చేసే బిజీలో ఉంటాం కదా, అవన్నీ అయితే ఉన్నాయి అఖిల్కి. అందుకని ఓన్లీ బుక్స్ ఒకటి లేవన్నమాట. స్కూల్కి వెళ్ళేసి బుక్స్ తీసుకొచ్చాము. అంటే చాలా బుక్స్ ఉంటాయి కదా, ఒకప్పుడు మనకైతే కొన్ని పుస్తకాలు ఉంటుండే, మనం మనం వేసుకునే వాళ్ళం. ఇప్పుడు ఏంటి ముప్పై చిల్లర ఉంటాయి పుస్తకాలు, అవన్నిటికైతే కవరింగ్స్ వేస్తున్నాం. వాళ్ళ నాన్న టెక్స్ట్ బుక్స్కి వేశాడు, మిగిలిన నోట్స్లు అన్నిటికీ నేను వేసేసాను. కొన్ని కొన్ని అఖిల్ కూడా వేసుకున్నాడు. ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ బుక్ రాగానే ఫస్ట్ బుక్స్ తెచ్చుకోగానే కొత్త books first Akhil art and craft book open చేసి దాంట్లో ఏమేమి ఉన్నాయంటో అన్నీ చెక్ చేసుకుంటూ ఉంటాడు అనమాట. అదే పనిలో ఉన్నాడు. ఏంటంటే మన కొత్త బుక్స్ రాగానే ఒక ఎగ్జైట్మెంట్ అనిపిస్తుంది కదా, అలా టెక్స్ట్ బుక్స్ చూసేశారనమాట. తర్వాత ఆర్ట్ అండ్ నాకు కూడా ఇష్టం అనమాట ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ బుక్. దాంట్లో రకరకాల క్రాఫ్ట్స్ ఉంటాయన్నమాట. చిన్నగా ఉన్నప్పుడు అంటే ఓన్లీ కలరింగ్సే ఉండేవి, ఇప్పుడు పెద్దగా అయిపోయారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ క్రాఫ్ట్స్ ఉంటాయి. దాంట్లో వాటికి కావాల్సినటువంటి ఐటమ్స్ కూడా అన్నీ ఉంటాయన్నమాట. తర్వాత ఈ యొక్క నోట్స్లు అయితే ఒక ట్వంటీ ఫైవ్ ఇచ్చారు. అన్నీ కూడా సన్న గీతలు అనమాట. ఎందుకంటే ఇప్పుడు టెన్త్ క్లాస్లో మనకి ఇచ్చేటువంటి ఆన్సర్ షీట్లో అలానే సన్న దగ్గర దగ్గర ఉంటాయి లైన్స్, అందుకని అన్ని సబ్జెక్ట్స్ కూడా అవే లైన్స్ ఇచ్చారు. బిఫోర్ సిక్స్త్ క్లాస్ వరకు అయితే ఏ సబ్జెక్ట్ సంబంధించిన ఆ సబ్జెక్ట్ మ్యాథ్స్ అంటే లైన్స్ కాకుండా అలా.